నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇవాళ ఖచ్చితంగా కూడా మాజీ సీఎం కేసీఆర్ వరుసగా గ్రిల్ అవుతున్నాడు. ఎప్పుడైతే కృష్ణా జలాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇరుకున పెడుతుంది. సో ఇక రేవంత్కు తోడుగా ఇప్పటికే ఎన్నికల్లో సహకరించినటువంటి కోదండరాం బహిరంగ లేఖ ద్వారా కేసీఆర్కు పెద్ద ఎత్తున ఒక పదకొండు ప్రశ్నలు సంధిస్తున్నాడు. ఈ ప్రశ్నలకు కేసీఆర్ దగ్గర సమాధానం చెప్పాలి అంటూ కూడా ఉన్నాడు. మరి ఆయన దగ్గర వీటికి సమాధానం ఉందా లేదా అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ కే కోదండరాం రాసినటువంటి బహిరంగ లేఖ ఏదైతే జనసమితి తెలంగాణ జనసమితి రాసినటువంటి ఈ బహిరంగ లేఖ ప్రస్తుతం రాజకీయంగా దుమారం రేపుతోంది. మరీ ముఖ్యంగా ఇవాళ కేసీఆర్ వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. అయితే కృష్ణా జలాల అంశంలోనే పరిరక్షణ కోసం అంటూ కూడా నల్గొండకి వచ్చినటువంటి కేసీఆర్ మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు, ఈ ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తావు అంటూ కూడా కోదండరాం కేసీఆర్ నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా కేసీఆర్ను కాళేశ్వరరావు అంటూ కూడా పెద్ద ఎత్తున రేవంత్ హాట్ కామెంట్స్ చేసినటువంటి నేపథ్యంలో ఇక ఖచ్చితంగా కూడా కృష్ణా జలాల అంశం, మరోవైపు మేడిగడ్డ, కాళేశ్వరం ఇవన్నీ కూడా ఇవాళ కేసీఆర్ మెడకు చుట్టుకుంటున్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తోంది. సో ఈ సందర్భంలో ఇవాళ కోదండరాం రాసినటువంటి లేఖలో ఏమేం ప్రశ్నలు ఉన్నాయి, కేసీఆర్ వాటికి సమాధానం చెప్పే ధైర్యం చేస్తాడా, అసలు సమాధానం ఉందా అనేది ఇవాళ ప్రశ్న. సో అసలు ఒకసారి ఇన్డెప్త్గా ఒకసారి ఆయన రాసినటువంటి క్వశ్చన్లు ఒకసారి కానీ మనం పరిశీలిస్తే, కృష్ణా గోదావరి నదులపై ప్రాజెక్టులన్నీ కూడా నదీ యాజమాన్య బోర్డులకు అప్పగించాలని పదహైదు జూలై రెండు వేల ఇరవై ఒకటిన కేంద్రం గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? సో ఇది question number one. Question number two ఏంటంటే, ప్రాజెక్టుల నిర్వహణకు ఆయా యాజమాన్య బోర్డులకు రెండు వందల కోట్లు చెల్లించాలని పెట్టినటువంటి డిమాండ్కు అనుగుణంగా రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపులు జరిపింది వాస్తవం కాదా? మూడో క్వశ్చన్, ఈ గెజెట్ మూలంగా రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టుల బోర్డు ఆధీనంలోకి వెళ్లి నీటి కేటాయింపుల నుండి నిర్వహణ, కనీస రిపేర్ల వరకు కూడా విద్యుత్ ఉత్పత్తిలో తో సహా బోర్డుకు సర్వాధికారాలు ఉంటాయని తెలిసి కూడా ఆనాడు మీరు నోరు విప్పకుండా ఇప్పుడు హడావిడిగా కృత్రిమ ఉద్యమానికి ఆయాసపడుతున్నటువంటి దాన్ని ఎలా చూడాలి? ఇది మూడో క్వశ్చన్. ఇక నాలుగోది, భారత రాజ్యాంగం ప్రకారం నీరు రాష్ట్ర జాబితాలో ఉన్నప్పటికీ కూడా భారత రాజ్యాంగ విరుద్ధంగా కేంద్రం లాగేసుకుంటుంటే, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తుంటే, రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుంటే ఉన్నత న్యాయస్థానంను ఆశ్రయించకుండా మిమ్మల్ని ఎవరు ఆపారు? ఇక ఐదో క్వశ్చన్, కృష్ణా జలాల్లో తెలంగాణ రాష్ట్ర వాటా తేల్చకుండా కేంద్ర ప్రభుత్వాన్ని నాంచుతూ ఉంటే సత్వర న్యాయం కోసం ఎందుకు కేంద్రంపై ఒత్తిడి చేయలేదు? ఇక నెక్స్ట్ క్వశ్చన్, గెజెట్ నోటిఫికేషన్లో రాష్ట్ర పరిధిలో ఉన్న ప్రాజెక్టులకు ఆరు మాసాల్లో అనుమతులు సాధించుకోవాలని, లేనట్లయితే నోటిఫికేషన్ అమల్లోకి వచ్చిన రోజునే పనులు ఆపేయాలని కూడా చెప్పింది. మరి మీరు కృష్ణానదిలో వీటిని వినియోగం చేసుకోకుండా ఎన్ని ప్రాజెక్టులను పూర్తి చేశారు, ఎన్ని ప్రాజెక్టులకు అనుమతి సాధించారు?
ఇక నెక్స్ట్ క్వశ్చన్, ఈ గెజెట్ అమల్లో వస్తే ప్రాజెక్టు నిర్మాణాలు ఆగిపోయి వాటి కోసం నాడు మీ ప్రభుత్వం తీసుకున్నటువంటి రుణాలు వడ్డీతో సహా చెల్లించడం భారం అని తెలిసి కూడా ఎందుకు కార్పొరేషన్ల పేరుతో అప్పులు తెచ్చారు? ఎందుకు లక్షల ఎకరాల భూమిని బలవంతంగా సేకరించారు? సో ఇక మీ కూతురు కవిత లిక్కర్ దందా కేసులో కేంద్రంతో రాజీ పడి తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టింది వాస్తవం కాదా? సో మరొకసారి కవిత లిక్కర్ అంశం కూడా తెర మీదకి వచ్చింది. సో ఇక నల్గొండ మీద నేడు ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి మీరు ఎస్ఎల్సి ఎడమ కాలువకు సొరంగం తవ్వకానికి మీ పదేండ్ల ఏళ్లు పట్టింది, ఎందుకు నిధులు కేటాయించలేదు? నిర్మాణ పనులు ఎందుకు పూర్తి చేయలేదు? సో ఇక ప్రపంచ అద్భుతాన్ని సృష్టించామని కాళేశ్వరం గురించి గొప్పలు పోతున్నటువంటి మీరు దక్షిణ తెలంగాణను నిర్లక్ష్యం చేసింది వాస్తవం కాదా? సో ఇక పై ప్రశ్నలన్నిటికీ కూడా బహిరంగంగా ప్రజలకు సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే మీరు నల్గొండకు రావాలని డిమాండ్ చేస్తున్నామని కూడా ఇవాళ తెలంగాణ జనసమితి లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా కేసీఆర్ మరి ఎందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇంకా గ్యారంటీలు అమలు కాలేదు, లేదంటే కనుక అసలు కృష్ణా జలాల అంశం ఎందుకు ఇవాళ తెర మీద తీసుకొచ్చారు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ. అసలు ఇక్కడ సందర్భమే లేదు, అయినప్పటికీ కూడా ఎందుకు తీసుకొచ్చారనే చర్చ అయితే మరి ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి సీఎంగా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి అందరినీ పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలందరినీ కూడా మేడిగడ్డకు తీసుకెళ్లాడు. మరి ఇప్పుడన్నా కేసీఆర్ బండారం బయటపడింది కదా కాళేశ్వరం అంశంలో. సో ఖచ్చితంగా కూడా కేసీఆర్ కాళేశ్వరం సంబంధించినటువంటి ఓవరాల్ వ్యవహారంలో నీటిపారుదలకు సంబంధ రంగానికి సంబంధించినటువంటి అంశాల్లో కేసీఆర్ ఇరకాటంలో పడిపోతున్నాడు. ఖచ్చితంగా ఈ సమాధానం, ఈ క్వశ్చన్లన్నిటికీ కూడా కేసీఆర్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందనే డిమాండ్ తెలంగాణ వ్యాప్తంగా కూడా వ్యక్తమవుతోంది. For more details please watch hashtag U.